నా పేరు doctor Mendam Santosh Kumar, all India Ambedkar యువజన సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిని, అలాగే ఎస్సీ సర్పంచుల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తున్నాను. ఈరోజు మహాసామ్రాట్ అశోక్ గారి యొక్క 2329 జయంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి అశోకుడు చరిత్రలో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాజు యొక్క యుద్ధాన్ని కొన్ని వేల మంది లక్షల మంది చనిపోయే విధానాన్ని ఆయన గ్రహించి, మరి ఆనాడు క్రీస్తు పూర్వం 261 కళింగ యుద్ధాన్ని, ఆ యుద్ధంలో చనిపోయినటువంటి వ్యక్తులను చూసి చలించి ఇది కరెక్ట్ కాదని సమాజంలో మానవత్వాన్ని మానవత్వాన్ని పెంచాలనే ఒక ఆలోచనతోటి ఆనాడు ఆ యుద్ధం తర్వాత బౌద్ధాన్ని తీసుకుని బుద్ధుడు బోధించినటువంటి యొక్క ఏదైతే పంచశీల అష్టాంగ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక ఆలోచనతోటి అశోకుడు తీసుకున్న నిర్ణయమే నేడు ఈ ప్రపంచంలో కొన్ని వేల బౌద్ధాలయాలు ఏర్పడినాయి అనడానికి అశోకుడు చేసిన కృషి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ బౌద్ధాలయాలే మళ్ళీ చరిత్రలో కొన్ని శివాలయాలుగా నేడు ఏర్పడడానికి మూలమైందనే విషయాన్ని కూడా చరిత్ర చెప్తుంది. కాబట్టి అశోకుడు ఈ సమాజానికి అందించినటువంటి మెసేజ్ సమాజ నిర్మాణంలో భాగంగానే మనకు అర్థమవుతుంది. ఏది? ధర్మచక్రం. ఇందాక ప్రొఫెసర్ పాల్ గారు చెప్పినట్టు ఆ ధర్మచక్రం ఏంటి? 24 ఆకులు ఉంటాయి. ఆ 24 ఆకులు 24 గంటలు. ఈ 24 గంటల్లో తప్పనిసరిగా సమాజంలో మంచే జరగాలి, నీతిగా జీవించాలి, సమాజ నిర్మాణం కోసం వ్యవస్థలో ప్రజలందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలని చెప్పి మెసేజ్ ఇవ్వటం జరిగింది. ఆ యొక్క అశోకుడు చేసినటువంటి సేవనే మనం అందరూ కూడా ఈరోజు గుర్తుంచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. మరి గతంలో మరి ఆనాడు మౌర్య సామ్రాజ్య పాలకులు వాళ్ళ యొక్క విధానాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. మరి చరిత్రలో తీసుకున్నట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆ ధర్మచక్రాన్ని తీసుకుని నేడు మన యొక్క ఏదైతే మనం రాజముద్ర ఏదైతే ఉందో పతాకం అందే ఫ్లాగ్ ఉందో ఫ్లాగ్ మధ్యలో మరి ధర్మచక్రం ఉంటుంది. ఆ ధర్మచక్రాన్ని తీసుకుంది అశోకుడు నిర్మించినటువంటి విధానాన్ని ఈ విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.
ఈరోజు మౌర్య వంశస్థాపకుడు, మౌర్యుల్లో అగ్రగణ్యుడు అశోక్ చక్రవర్తి యొక్క జన్మదినం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర అధ్యక్షులు మన మెండెం సంతోష్ గారి కార్యాలయంలో జరుపుకోవటం చాలా శుభ పరిణామం. ఎందుకంటే చరిత్రను మర్చిపోతున్న ఈ రోజుల్లో చరిత్రను మళ్ళా తెరపైకి తీసుకొచ్చి మూల సిద్ధాంతాన్ని నిరూపించాలనే ఏకైక ఉద్దేశంతో తమ్ముడు ఇటువంటి పురాతన కార్యక్రమాలు మూలాలను బయటికి తీసుకురావటం అనేది మెండెం సంతోష్ గారి విషయంలో నేను చూశాను. ఎందుకంటే ఇవాళ ఇప్పటివరకు చెప్పారు పాల్ గారు, సంతోష్ గారు అందరూ కూడా, ఇవాళ ఆయన చక్రవర్తిగా ఎనలేని విజయాన్ని సాధించి ఎంతోమందిని శత్రువుల్ని జయించి వారి యొక్క తలలో నరికేసి ఆ రక్త ప్రవాహాన్ని చూసి మనసు ద్రవించిపోయి అసలు నేనేంటి, ఏ ఆనందం పొందాను ఇక్కడ, నాకు నేర్చుకున్న గుణపాఠం ఏంటని చెప్పి ఆ రోజున ఆ యొక్క చెట్టు కింద బోధి వృక్షం దగ్గరికి వెళ్ళి ఆలోచించి ఇది పద్ధతి కాదు అని చెప్పి అప్పుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. బౌద్ధ మతం యొక్క ముఖ్య సిద్ధాంతం ఏంటంటే నీతే దైవం, నీతి, అహింస పరమాధర్మం, ఇటువంటి అంశాల మీద తీసుకున్నారు. దాన్నే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన చరిత్రని ఇవన్నీ చూసుకుని ఆయన ఇచ్చినటువంటి మూలాల్ని మరి రాజ్యాంగంలో పొందుపరిచి మరి ఇవాళ రాజ్యాంగ నిర్మాణం ప్రశాంతంగా కొంతవరకు ఉంటుందంటే అదే కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈరోజు ఎంతో సుదినం. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి మానవ ధర్మాన్ని నిర్మించి ప్రపంచ శాంతికి దోహదపడినటువంటి ఒక గొప్ప సామ్రాట్ చక్రవర్తి యొక్క జన్మదినం అదే అశోక చక్రవర్తి యొక్క జన్మదినం, 2329వ జన్మదినం. ఈరోజు ఇక్కడ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు డాక్టర్ మండెం సంతోష్ గారి ఆఫీసులో, మరి అదేవిధంగా మన రాష్ట్ర finance corporation director doctor Dasari Anjaneyulu గారు వారి నేతృత్వంలో ఈ రోజున ఇక్కడ ఈ అశోక జయంతిని శుభప్రదంగా చేసుకుంటున్నాం. ముఖ్యంగా దాంట్లో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారు కూడా అశోక ధర్మాన్ని మన రాజ్యాంగంలో పొందుపరిచారు. అదే గొప్ప విషయం. ఎందుకంటే సమతా ధర్మాన్ని, స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం ఈ మూడింటిని రంగరించి ఆ కాన్స్టిట్యూషన్లో పెట్టడం అనేటువంటిది మనకి ఎక్కడి నుంచి వచ్చిందనంటే అశోక ధర్మంలో నుంచే వచ్చింది. ఆనాడు అశోకుడు చేసినటువంటి త్యాగాల ఫలితం ఏంటంటే ఆయన కళింగ యుద్ధం 361 261 బీసీలో కళింగ యుద్ధంలో ఆయన చేసిన తర్వాత అది చూసి, రక్తపాతాన్ని చూసి, అరే మానవ శ్రేయస్సుకి ఇది మంచిది కాదు, మానవ శాంతే కావాలి, అదే ముఖ్యం మనకి అని ధర్మ మార్గాన్ని ఎంచుకుని అందరూ కూడా ధర్మ మార్గాన్ని ఇచ్చి బౌద్ధుడిగా మారి బౌద్ధ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున అనేక దేశాల్లో ఉందంటే అది కేవలం అశోక్ చక్రవర్తి గారు ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి ఒక నినాదం బౌద్ధ ధర్మం అనేటువంటి దాన్ని. సో అహింసా ధర్మం, అహింసో పరమో ధర్మ అంటే అది అశోకుడు గారు ఇచ్చినటువంటి ధర్మమే అహింస. అదేవిధంగా మరి మనకి హిస్టరీలో చిన్నప్పుడు హిస్టరీ మాస్టర్ మా మాస్టర్ చెప్పేవారు ఏమని, అశోకుడు చెట్టు నాటించాను, బావులు తవ్వించాను, సత్రములు నిర్మించాను అని. దాన్ని ఏదో విధంగా కొంతమంది ఇదిగా మాట్లాడుకునేవాడు. కానీ ఆ రోజున అంటే 2000 సంవత్సరాలకు పూర్వమే మన అశోకుడు ఇచ్చినటువంటి ఆ చెట్లు నాటే కార్యక్రమం ఈరోజు కూడా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర నుంచి ఇక్కడ స్వచ్ఛ స్వర్ణాంధ్ర అని నినాదం ఇస్తున్నటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఈ రోజున అశోకుడు చెట్లు నాటననే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నారంటే దానికి నాంది అశోకుని యొక్క కృషి ఫలితం అనేటువంటిది తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచ శాంతికి అశోకుడు ఇచ్చినటువంటి ధర్మం బౌద్ధ ధర్మం, దాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా మానవ శాంతి వస్తుందని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. ప్రొఫెసర్ ఎన్ఏడి పాల్, ఫౌండర్, రాజ్యాంగ ధర్మ పరిషత్.